Friends, welcome back to Telugu icon channel. Dear friends, ఈ నెల పంతొమ్మిదో తేదీన మెగా డీఎస్సీ సభ అంటూ ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మెగా డీఎస్సీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. ఇక సెలక్షన్ లిస్ట్ అనౌన్స్ చేసి వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అయిన తర్వాత మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉన్నట్లు, ఈ నెల పంతొమ్మిదో తేదీన అమరావతిలో మెగా డీఎస్సీ సభ ఏర్పాటు చేయనున్నట్లు ఒక ఆర్టికల్ అనేది ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో రావడం జరిగింది. వివరాలకు వెళ్ళినట్లయితే ఎమ్మెల్యేలందరూ పాల్గొనేలా సన్నాహాలు, సచివాలయ సమీపంలోనే నిర్వహణకు కసరత్తు, ఈ సభలోనే అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు, దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ, కౌన్సిలింగ్, బడుల పునఃప్రారంభం రోజున వీరంతా విధుల్లోకి అంటూ ఇవ్వడం జరిగింది. ఎంపికైన పేర్లతో పదిహేనున తుది జాబితాలు విడుదల. చూడండి ఫ్రెండ్స్, అంటే ఇక్కడ మనం వివరాలకు వెళ్ళినట్లయితే వెబ్ ఆప్షన్స్ కూడా ఓపెన్ అవ్వవు అన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే కౌన్సిలింగ్ అంటున్నారు, అంటే కౌన్సిలింగ్ అంటే జాయినింగ్కి సంబంధించి కౌన్సిలింగ్ అనేది కూడా సెలవుల్లోనే నిర్వహించబోతున్నట్లు ఇక్కడ అర్థమవుతూ ఉంది. మరి చూడాలి, పూర్తి వివరాలు మనం చూసినట్లయితే మెగా డిఎస్సికి ఎంపికైన అభ్యర్థులతో భారీ ఎత్తున సభ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతున్నందున పంతొమ్మిదో తేదీన సభ నిర్వహించాలని యోచిస్తూ ఉంది. ఎమ్మెల్యేలు అందరూ పాల్గొనేందుకు వీలుగా అసెంబ్లీ సమావేశాల సమయంలో, అది కూడా సచివాలయానికి సమీపంలో సభ నిర్వహణకు కసరత్తు చేస్తున్నారు. ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన డిఎస్సి జాబితాలు పదిహేనో తేదీన విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించారు. అంటే ఈ నెల పదిహేనో తేదీన సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు నిర్ణయం ప్రాథమికంగా నిర్ణయించినట్టు సమాచారం. ఇప్పటికే సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి కాగా పద్దెనిమిది మంది అభ్యర్థుల పరిశీలన మంగళవారం చేపట్టారు. ఉద్యోగాలకు అర్హులు అర్హులుగా భావిస్తున్న వారి జాబితాలు మరోసారి పరిశీలిస్తున్నారు. అన్ని జిల్లాల డిఈఓలు, ఆర్జేడీలను మంగళగిరిలోని విద్యాభవన్కు తీసుకొచ్చి సోమవారం ఈ ప్రక్రియ ప్రారంభించారు. రెండు మూడు రోజుల్లో ఈ పరిశీలన పూర్తయిన తర్వాత జాబితాలను జిల్లాలకు పంపి డిఎస్సి కమిటీలతో సంతకాలు చేయిస్తారు. అనంతరం పదిహేనవ తేదీన తుది జాబితాలు ప్రకటిస్తారు. అమరావతిలో నిర్వహించే సభలో అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారు. దసరా సెలవుల్లో కొత్త టీచర్ల శిక్షణ కార్యక్రమాలతో పాటు కౌన్సిలింగ్ నిర్వహించాలని పోస్టింగ్లు నిర్వహించి పోస్టింగ్లు ఇస్తారు. సెలవుల అనంతరం బడుల పునఃప్రారంభం రోజున కొత్త టీచర్లు పాఠశాలలో ఉండాలని పాఠశాల విద్యాశాఖ లక్ష్యంగా పెట్టుకుంది అంటూ సమాచారం మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో కనబడుతూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇదొక విశ్వసనీయ సమాచారం కావచ్చు. ఎందుకంటే ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో వచ్చింది కాబట్టి వారికి అందిన విద్యాశాఖ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఇది ప్రచురిస్తు ప్రచురించినట్లు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మ్యాక్సిమం వెరిఫికేషన్ ప్రక్రియ అంతా పూర్తయ్యింది. ఇక సెలక్షన్ లిస్ట్ కోసమే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో ఏవైనా లోపాలు ఉన్నాయా, అన్ని పక్కాగా ఉన్నాయా లేదా అంటూ ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడూ డిఈఓ ఆఫీస్ పరిధిలోనే ప్రతి జిల్లా పరిధిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయ్యేది. కానీ మరొకసారి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ విద్యాభవన్లో అమరావతిలో కూడా మరలా డిఈఓని పిలిపించి అక్కడ కూడా వెరిఫికేషన్ కార్యక్రమం చేప చేపట్టినట్లు జరుగుతున్నట్లు, అది కూడా ఒకటి రెండు ఒకటి రెండు రోజుల్లో పూర్తయ్యేటట్లు పూర్తయిన వెంటనే సెలక్షన్ లిస్టులు ఇస్తామన్నట్లు సమాచారం అందుతూ ఉంది. కాబట్టి ఈ నెల పంతొమ్మిదో తేదీన సభ నిర్వహణకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఆ స ఆ మెగా డిఎస్సి సభలోనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందరికీ కూడా అందిస్తారు. అదేవిధంగా దసరా సెలవుల్లోనే శిక్షణా కార్యక్రమం, అదే అదేవిధంగా పోస్టింగ్స్ ప్లేస్మెంట్స్ కొరకు కౌన్సిలింగ్ కూడా నిర్వహించి అపాయింట్ అక్కడ ప్లేస్మెంట్స్ కూడా ఇస్తారు అనేది వివరం అనేది మనకి ఈ ఆర్టికల్ ద్వారా తెలుస్తూ ఉంది. ఇది మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మన తెలుగు ఐకాన్ ఛానల్ వీడియోస్ని సబ్ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.